ఏంటే పొట్లకాయలాగా పొదీసనగా కూకుని ఫోన్ చేస్తున్నావు? ఏం కూర చేసుకున్నావేటి?
మీ అమ్మేం కోసేసింది?
ఏం కూర ఏమోనే పేరు చెప్తే కానీ తెలియట్లేదు. <laughs> పిచ్చాకలేస్తుంది కానీ రెండు ముద్దులు ఎట్టాయి. రెండు ముద్దులు ఎట్టవే, నా లెవెల్ లెవెల్ అయిపోద్ది.
ముద్దులా గుద్దులా?
ఏంటి ముద్దులన్నానా? ముద్దులన్నానా? ముద్దులు. యాదవ నాలికని, యాదవ నాలిక. ఇదిగా మళ్ళీ ఇట్లాంటి ఎదవ కోతలు కుయకుండా నా నాలికని కొరికై కొరికై కొరుకు కొరుకు. ఏంటి ఇప్పుడు కదా అప్పుడా?
ఇదిగో బేబీ, అది కాదు, ఇదిగో బేబీ బేబీ అది కాదు, ఇదిగో నా మాట. మొత్తం అంతా నువ్వే తీసుకుంటానంటే ఎలా? ఇది వరద బాధితులకు పంచమని ప్రభుత్వం వారు పంపించిన డబ్బు. కొంతైనా ఊళ్ళో వాళ్ళ ముఖాన్ని కొట్టకపోతే వాళ్ళ కళ్ళనీళ్ళు తుడవలేదు. రివాజు ప్రకారం సగం నువ్వు తీసుకో, నేను కాదను.
క్రింద సంవత్సరం ఒక్క రూపాయినా నాకు ముట్టింది ఏమిటి?
ఏం చేయమంటావు? క్రింద సంవత్సరం వరదలు రాలేదు, గండి పడలేదు, పంటలు నాశనం కాలేదు, ప్రభుత్వం వారి చేతికి డబ్బు అందించలేదు.
పోనీలేండి, పాపం బేబీ అమ్మగారు ముచ్చట పడుతున్నారు. ఆవిడ ఇష్టం వచ్చినంత తీసుకొని ఇవ్వండి.
సర్లే, మిగతా పదివేలు పట్టుకెళ్ళి లిస్టు ప్రకారం రైతులు పంచిపెట్టు.
రండియా.
ఏంటి మెంబర్లు అందరూ కట్టుకట్టుకుని వచ్చారు?
ఏముందండి, వరదలు ముంచుకొచ్చినాయి కదండి. అమ్మగారు దండాలండి. రోజుకోసారి పార్వతీ పరమేశ్వరుల్ని దర్శనం చేసుకుందామనండి.
మిమ్మల్ని నమ్ముకుని ఉన్నామండి.
ఈ వరద బాపతి భజ గోవిందంలో మాకు కూడా దయచేయితే మా పిల్లలు కూడా సంతోషిస్తారండి. మా అభిప్రాయం మా అభిప్రాయం.
దున్నపోతే దూడల్లోనూ మెయ్యపోతే ఆవుల్లోనూ అన్నట్టు. ఒకనా ఇదిగో వాళ్ళు కూడా చూడు, వెళ్ళు.
పదండి పదండి పదండి.
అమ్మగారు సెలవండి.
పదండి.
ఏమిటి నీ కోరిక తీరిందా?
ఒరే అబద్ధంగా ఏంటంటే అవతల మూలేమో మీ సాగల చేత బట్టలు ఉతికిస్తున్నావా, యువతల ఈ రేవులోనేమో ఎడ్లు కడిగిస్తున్నావా?
ఏంటి
నీకు ఇదేం పోయగలను రా?
అవునా, మా ఇష్టం. ప్రెసిడెంట్ గారు ఎట్లు ఎక్కడికి అడిగిస్తాం. ఏంటి
ఏంట్రా నీ ఇష్టం? ఇది పది మందికి పనికొచ్చే మంచి నిలిచారు. ఆడు బాబు సొంతంగిని కాదు.
ఇదిగో మాటలు మిగలక, నేను అసలు మంచోడు కాదు.
పోరబ్బల దుర్బచ్చ.
ఏంటే ఏంటంటే కూర్చో
తగ్గరా ఉసిరి చెట్టు కింద ఉడతలు పట్టే సన్నాసి. ఈతో ఏటే పంచాయతీ సొమ్మిట్ట ఆయన గారు ఉంచుకున్న బేబీ ఇంట్లో నువ్వు ఇదోయించాడుగా, ఆడి పోయి తెచ్చుకున్నా. పదరా.
ఆగండి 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 ఆగండి. ఏటం బిడతల తంట్లో వచ్చి పడిపోయారు? మా నూతులోంచి నీళ్లు తీసుకెళ్ళను.
ఈ నుయ్యి నీ తాతగారిదేం కాదు, పంచాయతీ సొమ్ము ఖర్చెట్టి ఇక్కడ తవ్వించారు. అట్లా
ఎవరి సొమ్ము అయితే మా ప్రెసిడెంట్ బావగారు మా కోసం మా దొడ్లో నుయ్యి తవ్వించారు. దీనిలోంచి నీళ్లు తీసుకెళ్ళను.
బచ్చా అడ్డం వచ్చా అంటే గడ్డి కనిపించేస్తాను, జాగ్రత్త.
శంకరారా, నీళ్లు తోడవా అని పేగులు తోడేస్తాను.
తోడేవలేరా తొండ
పిచ్చి పిచ్చి ఆశలేసేవంటే పేగలు చేస్తాను.
చెయ్యట్టుకుంటావురా, నీ చేతులు ఇరిగిపోను.
కొడకా కోటేశ్వరరావా, నువ్వు కరుసైపోతావు. ఆడవాళ్ళ జోలికెళ్తే కొడకా అడ్డగోళ్ళు మాటలంటే కొడకా.
ఏయ్, అమ్మగారు ఎక్కడ?
ఇంకెక్కడుంటారండి, అక్కడే.
జానకి, జానకి, జానకి,
నమ కమలనాభాయ నమః, వాసుదేవాయ నమః, సనాతనాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, పరమపురుషాయ నమః, జగన్నాథాయ నమః, దామోదరాయ నమః, నారాయణాయ నమః,
ఏం చేస్తున్నా? హారతి ఇదిగో మడి కూడానా? ఇరవై నాలుగు గంటలు పటాలు పట్టు కూర్చోవటం కాదే, అడ్డమైన వాళ్ళు ఇంట్లో తిరుగుతూ ఉంటారు. కాస్త దగ్గరుండి ఏం ఉంటుందో ఏం పోతుందో చూసుకునేడు. అంటారు ఇటు
జగన్నాథాయ నమః, దామోదరాయ నమః, నారాయణాయ నమః.
పూజలు పునస్కారాలని.
పుణ్యశ్లోక శ్రీకృష్ణాయ నమః, కమలనాభాయ నమః, వాసుదేవాయ నమః, సనాతనాయ నమః, గోవిందాయ నమః, అనంతాయ నమః, పరమపురుషాయ నమః, జగన్నాథాయ నమః, దామోదరాయ నమః, నారాయణాయ నమః, నమః, వాసుదేవాయ నమః, సనాతనాయ నమః, అనంతాయ నమః, పరమపురుషాయ నమః, జగన్నాథాయ నమః, ఓం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, నారాయణాయ నమః, పుణ్యశ్లోకాయ నమః, గోప గోపీశ్వరాయ నమః, కేశవాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, జగన్నాథాయ నమః, హరే నమః, జనార్దనాయ నమః, కమలనాభాయ మంగళం, వాసుదేవాయ మంగళం, సనాతనాయ మంగళం, గోవిందాయ మంగళం, అనంతాయ మంగళం, పరమపురుషాయ మంగళం, జగన్నాథాయ మంగళం, దామోదరాయ మంగళం, నారాయణాయ మంగళం, గోపీశ్వరాయ మంగళం, గోకులేంద్రాయ మంగళం, నారాయణాయ మంగళం, వాసుదేవాయ మంగళం, పద్మనాభాయ మంగళం, సర్వేశ్వరాయ మంగళం, సర్వ పాపహరాయ మంగళం, సత్యనారాయణాయ మంగళం, కృష్ణాయ మంగళం.
లేకపోతే ఏంటి మంగళం? నన్ను దొంగగా చూస్తున్నారా? అలా చూస్తున్నా ఇంకా నేను పనిచేయను మంగళం. మీకు నాకు రామ రామాయ మంగళం. ఎవరినైనా పెట్టుకోండి మంగళం, మీ కర్మ మీది మంగళం.
అరే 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 సత్యభామలాగా అలకేమిటి? అరే ఏం జరిగిందయ్యా?
చెల్లాయికే స్థిమితంగా లేదు, దగ్గర కలకండి.
ఉన్నట్టుండి ఏమైంది?
నా గురించే తెగ బాధపడిపోతుంది.
నీ గురించి బాధ అయితే నా మీద ఎందుకే అలక?
అసలు మీరే కారణం.
నేనా?
కాఫోట్లో కాఫోట్లో అని కాకిలాగా నేను గోల పెడుతుంటే మీరు ఏం చేశారు?
ఓ అదా, ఇంత చిన్న విషయానికి అంత పెద్ద రాద్ధాంతమా?
మీకు చిన్న విషయంగానే ఉంటుంది. మా అన్నయ్య వ్యాపారం పెట్టుకోవడం ఇష్టం లేకపోతే చెప్పి రాదేమిటి?
ఇష్టం లేదని ఎప్పుడు చెప్పాను?
వేరే చెప్పాలా? ఇదిగో మా అన్నయ్యని తీసుకొని చెన్నపట్నం వెళ్ళిపోతాను. ఇవే ఆఖరి చూపులు.
ఇదిగో ఇవాళే డబ్బిస్తాను, మీ అన్నయ్యని కాపీ హోటల్ పెట్టుకోమను.
డబ్బెలాగో డబ్బు ఇవ్వరనేమిటి?
మరి ఇంకేమిటి?
ఆ బిల్డింగు.
ఏ బిల్డింగు?
అదే పంచాయతీ ఆసుపత్రి బిల్డింగు. ఊరికి మంచి సెంటర్ అట, వ్యాపారానికి చాలా బాగుంటుందట. ఏమంటారు?
అలాగే ఈవేళే పంచాయతీలో తీర్మానం పెట్టించి ఏర్పాటు చేయిస్తాను, సరేనా?
తప్పండి తప్పండి, గౌరవం మర్యాద. తప్పండి తప్పండి తప్పండి.
ఏమిటి? ఏమైంది? ఎవరికి ప్రమాదం? పేషెంట్ గాలాడాలి. తప్పుకోండి, తప్పుకోండి.
డాక్టర్ గారు లడ్డు తినండి.
ఎందుకా ఈ జనం? ఏమిటి విశేషం? అక్రమం, అన్యాయం, అనారోగ్యం, అమానుషం, అరాచకం. నేను చస్తే దీనికి అనుమతించను.
అసలు అనుమతించడానికి నువ్వెవరవయ్యా? మా ప్రెసిడెంట్ బాబు గారు స్వయంగా నా కోసం దీన్ని ఏర్పాటు చేస్తే.
వారేదో పరాకులో చేస్తుంటారు. రేపు వారికి మాత్రం ఏ కాలో చెయ్యో విరగదా? అప్పుడు మందులు ఎక్కడి నుంచి వస్తాయి? రేపు వారికి మాత్రం నోరు పడిపోదా? అప్పుడు మందులు ఎక్కడి నుంచి వస్తాయి? రేపు వారికి మాత్రం గుండె ఆగిపోదా? అప్పుడు మందులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇది అక్రమం, అన్యాయం, అనారోగ్యం, అమానుషం, అరాచకం. నేను చస్తే దీనికి అనుమతించను.
ఇదిగో డాక్టరు, నువ్వు చస్తే మాకు చట్నీ కూడా పనికిరావు. అడ్డలే లే.
అయ్యా, ఇదిగో ఇదిగో వైద్యో నారాయణో హరిహి అన్నారు. రోగుల పాలటి ఆసుపత్రి దేవాలయం లాంటిది. దీన్ని పాప పంచలం చెయ్యకండి.
డాక్టర్ గారా, చాలు చాలండి. ఇదో దేవాలయము, మీరు దేవుడునా? దేవాలయం అంటే పంచాయతీ ఆఫీసు. మేమంతా దేవుళ్ళు. కట్టపడి ప్రజాసేవ నిమిత్తం ప్రజల యొక్క ఆకలి బాధ తీర్చడం కోసం ఈ ఆసుపత్రిలో కాపీ హోటల్ ఎడతాకి తీర్మానం చేశాం. మరి తమరు పెద్ద పూజారులు అంటారు, శిరస వహించాల్సిందే. ఏం తరప్పు కదా?
మీ అభిప్రాయం చావండి. రేపు ఏ రోగికి ఏ అపాయం వచ్చినా దానికి కర్తలు, భర్తలు, హర్తలు అంతా మీరే. గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి.